మతిలేని సిద్ధాంతాలతో ప్రజలను అరికట్టి మీ మూర్తిని ప్రతిష్ఠించుకోవటానికి, ఆరాధించుకోవటానికైనా అవకాశం లేకుండా నానా హింసలు పెడుతున్నాడు.
నారద మునీంద్ర, శివకేశవ మహారాజు నన్ను విశ్వసించే మూఢభక్తుడే కాని ద్వేషించే విరోధి కాడు. అమాయకుడైన అజ్ఞాని జ్ఞానోదయం కలిగించడమే సరైన మార్గం. శిక్షించటం న్యాయసమ్మతం కాదు.
న్యాయసమ్మతం కాదని శ్రీమన్నారాయణుడే ఉపేక్షిస్తే ఇక నరులకు దిక్కెవరు స్వామి? బాధాభయ పీడితులై నానా క్లేశాలు అనుభవించే ఆ అసహాయుల కొరకు తమరు తరలి వచ్చి వారికి ఏదైనా తరుణోపాయం సూచించరా స్వామి?
తరలి రావటానికి ఇది తరుణమా నారద మునీంద్ర? కలియుగంలో మానవులు సులభ సాధ్యంగా తరించటానికి మార్గం ఒక్కటే,
అదేదో త్వరగా సెలవివ్వండి స్వామి.
అది నా వ్రతమే.
నారాయణ వ్రతమా?
అవును.
అతులిత సత్యదీక్ష వ్రతమాచరణం బొనరింపనించి నా ప్రతి కలశము నుంచి తన బాసలు తప్పక చిత్తశుద్ధితో వ్రతమును పూర్తి చేయగలవాడు ఇలలో మది కోరు ఇష్టకామిత ఫలసిద్ధుడై కనను అమేయము మోక్షపథము నారదా. ఆ ఆ.
ఆ ధన్యోస్మి మహానుభావ, ధన్యోస్మి. ఈ కలశారాధన వ్రతంతో ఆ మతిలేని మహారాజు ఆట కడుతుంది.
నారద మునీంద్ర, భూలోకంలో ఈ వ్రతం మీరు ప్రచారం చెయ్యండి.
నేనా స్వామి? నారాయణ. భూలోక సతీమణులు సామాన్యుల అపర కాళీమాతలే. మరి ఈ దేహానికి ఏదైనా ప్రమాదం జరిగితే?
ప్రమాదమా? మీకా? ప్రమాదం వినోదంగా మార్చి ప్రమోదం కలిగించే ప్రవీణులే.
అదైనా మీ కటాక్షం ఉంటేనే స్వామి.
భయపడకండి మునీంద్ర, ఈ వ్రత ప్రచారానికే జన్మించిన నా వరప్రసాది భూలోకంలో మీ రాక కోసం ఎదురు చూస్తున్నాడు. వెళ్ళి ఆశీర్వదించండి. ఆ పైన నేనున్నానుగా.
అయితే ఇంకే నిమిత్త మాత్రమే. నారాయణ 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 నారాయణ. వత్సా లెమ్ము.
మునీంద్ర,
ఈ మాత్రానికి అధైర్యపడితే ఎలా? నీవు నారాయణ వ్రత సంకల్పాన్ని లోక ప్రసిద్ధం చేయటానికై ఉద్భవించిన కారణ జన్ముడవు.
నారాయణ వ్రతమా?
అంటే ఏంటి స్వామి?
అతి సులభం. వ్రత విధానం చెప్తాను విను. విఘ్నేశ్వరుని పూజించి నవగ్రహ మండపారాధన చేసి అచ్చట కలశాన్ని ప్రతిష్ఠించి త్రికరణ శుద్ధిగా నారాయణ వ్రతం ఆచరించి పంచభూతాత్మక ప్రతి అయిన స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించిన వారు ఈ లోకంలో అభీష్ట సిద్ధి పొంది చివరకు మోక్షపదం నందగలరు. ఈ వ్రత ప్రభావాన్ని మానవులందరికీ వెల్లడి చేయనాయన.
నా వల్ల సాధ్యం అవుతుందా స్వామి?
<laughs> చిన్న పాపలకు సాధ్యం కానిది ఏముంది నాయన?
శ్రీపతి మెప్పించి చిన్నవాడు ధ్రువుండు వినువీధి తారయై వెలుగుగాదే. కాలునే ఎదిరి మార్కండేయుడును చిరంజీవి అయి మహి విరాజిల్లుగాదే. శ్రీహరి చూపించి చిన్న ప్రహ్లాదుడు భక్తాగ్రగణ్యత బడయలేదే. పలుకు పట్టింపుతో బాలురు లవకుశుల్ శ్రీరామునే ఎదిరింపలేదే. సర్వమా హరి దివ్య ప్రసాదమనుచు భారమా దేవదేవుని పైన వైచి దీక్ష వీడక కోర్కె సాధింపదలచు ధన్యజీవికి ధరణ సాధ్యము గలదే.
స్వామి, మీ మాటలు వింటుంటే నాకు ఆశ కలుగుతుంది, కానీ నేను చేయగలనా?
నీకు నారాయణ మంత్రం ఉపదేశిస్తాను. ఆ దివ్య మంత్రాన్ని ఉపాసించి సత్యదాస నామాంకితుడవై నారాయణ వ్రత ప్రవర్తవై ఆచంద్ర తారార్కమైన కీర్తిని ఆర్జించి వర్ధిల్లుదువుగాక.
ఆ మహామంత్రం ఉపదేశించండి స్వామి.
ఓం నమో నారాయణ.
ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, నారాయణ, ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ. నారాయణ స్వరూపాన్ని చూడాలి. ఎక్కడ స్వామి? స్వామి ఎక్కడ?
బాబు, నా బిడ్డని పావు కలిసింది బాబు.
అయ్యో బాబు, మన అవసరం గారు అమ్మాయి, నేను పోయి వాడిని తీసుకొస్తాను, నువ్వు జాగ్రత్తగా చూస్తుంది.
మునీంద్ర, ఆ శ్రీమన్నారాయణ చూడాలి, చూపించరా?
వత్స సత్యదాస, ఏమిటి భ్రమ? బహుజన్మల తపస్సాధకులకైనా సాక్షాత్కరించని స్వామి ఇప్పుడే ఇంతవలీలగా నీకు దర్శనమిస్తాడనుకోవటం అవివేకం నాయన.
అమ్మా జానకి, ఈ కటిక దరిద్రంలో కూడా నిన్ను చూసుకుని కడుపు నిచ్చుకునేవాడినే. భగవంతుడు నిన్ను కూడా నాకు దూరం చేశాడా అమ్మా తల్లి?
అయితే ఈ జన్మలో నాకు ఆ స్వామిని చూసే భాగ్యం లభించదా?
అధైర్యపడకు. నీ కర్తవ్యాన్ని విస్మరించక శ్రీమన్నారాయణ వ్రతాన్ని మానవులందరికీ బోధించు. ముక్తి మార్గంలో పురోగమించే నీకు అచిరకాలంలోనే స్వామి దర్శనం తప్పక లభిస్తుంది.
స్వామి దర్శనం ఈ జన్మలోనే సాధ్యం అవుతుందంటే ఏమైనా చేస్తాను. ఆదేశించండి మునీంద్ర.
<laughs> అదుగో శోక సముద్రంలో మునిగి ఉన్న అవధానం చూడు. ఈ నారాయణ వ్రత ప్రబోధం అతనితో ప్రారంభించు. నీ సంకల్ప సాధనకు సర్వరక్షకుడు సర్వదా తోడు నీడగా నిలిచి ఉంటాడు.
ఈ వ్రత బోధనకు నా జీవితాన్ని అంకితం చేస్తాను. దీవించండి మునీంద్ర.
మనోవాంఛా ఫల సిద్ధిరస్తు.
ఓం నమో నారాయణ.
అమ్మా అమ్మా,
ఏం చేస్తాం అవధాని గారు, పోయిన వారి కోసం వాపోతే తిరిగి వస్తారా చెప్పండి? రుణం తీరిపోయింది, ఇక జరగవలసిన దానికోసం ఆలోచించండి.
విచారించకండి, శ్రీమన్నారాయణ కృప వల్ల మీ అమ్మాయి తప్పక బ్రతుకుతుంది.
ఆ నారాయణ కృప ఉంటే ఇలా జరుగుతుందా నాయన?
కుర్ర సన్యాసి, పిల్లపోయి వాళ్ళు ఏడుస్తూ ఉంటే నీకు నవ్వులట్టుగా ఉందా?
అయ్యా, నా మాట వినండి, ఇది పరిహాసం కాదు. నారాయణ వ్రతం చేస్తానంటే ఈ పిల్ల తప్పగా బ్రతుకుతుంది. బ్రతుకుతుందా బాబు?
ఈ చెట్టు తల్లి బ్రతికే యోగం ఉందా బాబు?
అవధానులు గారు, మీకు కూడా మర్చిపోతుందా? చచ్చిపోయిన వాళ్ళు ఎలా బ్రతుకుతారండి?
ఏమో
బాలవాక్యం బ్రహ్మవాక్యం అని నా బిడ్డ బ్రతుకుతుందేమో.
సందేహించకండి, వ్రతం చేస్తానని సంకల్పించి వ్రతం చేయండి.
బిడ్డ బ్రతుకుతే స్వామి వ్రతం చేస్తానని త్రికరణ శుద్ధిగా ప్రమాణం చేస్తున్నాను నాయన.
కుర్రాడా, ఇక బ్రతికించి చూద్దా.
స్వామి, కరుణించి బిడ్డను బ్రతికించవా? ఓం నమో నారాయణ.
ఏరే బ్రతకలేదే?
ప్రాణం పోసే దేవుళ్ళే మాట్లాడు. పిల్ల కదలదే, పలికించు.
కుర్రనాయాలు వాడితే ఏంటి పంతులు గారు?
ఓం నమో నారాయణ, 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 ఓం నమో నారాయణ. అమ్మా జానకి, జానకి, జానకి,
అమ్మా జానకి, జానకి. నాయనా, నువ్వు దైవస్వరూపుడవే, నా పాలిటి నారాయణమూర్తివి. నువ్వు చెప్పిన నారాయణ వ్రతం తప్పక చేస్తాను. నా దీక్ష పూర్తయ్యే వరకు నువ్వు నాతో ఉండు నాయనా.
ఓం నమో నారాయణ,
ఓం నమో నారాయణ.
ఓం నమో నారాయణ, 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 ఓం నమో నారాయణ.
బాబు, స్వామి వరప్రసాది, నా ఆశాజ్యోతి దుర్మార్గులు దూరం చేశారు, దూరం చేశారు.
బాబు
ఈ జీవితమే నిరర్థకం, ఈ జీవితమే నిరర్థకం.
అన్నీ తెలిసిన ఏంటి బాబు ఆ పడవరిప్పుడు? ఓరికి ఓరు ఎంత రుణమో అన్నాళ్ళు ఉంటారు. మన చేతుల్లో ఏముంది? ఇదిగో బాబు, మీరు మతికి అనుకోని మళ్ళీ మనుషులయ్యేదాకా ఎక్కువ మాట్లాడబోకండి బాబు.
ఓం కేశవాయ నమః.
పాదౌ పూజయామి.
ఓం గోవిందాయ నమః.
గుల్భౌ పూజయామి.
ఓం జనార్దనాయ నమః.
జంఘే పూజయామి.
ఏమిటి శివకేశవ మహారాజు పూజకు మారుగా కలశారాధన చేస్తున్నారా?
కలశారాధనకు కూడా కట్టుబాట్లా?
వరి పక్క వీరుగా.
ఏమిటి అక్రమం?
ఇది మా మహారాజు గారి ఆజ్ఞ, నంది పక్షాల ఉత్తర్వు. మీరు శివకేశవ మహారాజుని పూజించాలి.
అది ఎన్నటికీ జరగదు.
మీరు లెక్కలు కట్టి బయలుదేరండి.
కనికరించండి, వారిని హింసించకండి. దీనికి కారణం నేను.
ఒరి కుంక, ఈ వ్రతానికి కారణం నువ్వా?
అయ్యా, ఈ పవిత్రమైన కలశాన్ని పీఠాన్ని అపవిత్రం చేయకండి. నన్ను ఏమైనా చేయండి.
పిల్లకాకి,
నారాయణ రూపమైన కలశాన్ని నేలపాలు చేయకండి. నా మాట వినండి. కర్ణ చూపి కలశాన్ని పీఠాన్ని నాకు ఇవ్వండి.
మీకు సిగ్గులు చెప్పుకోండి.